Hi guys, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీలోకి క్యాబేజీ ఫ్రై సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాము టేస్టీగా. దానికైతే ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత కొంచెం శనగపప్పు మినపప్పు వేసుకొని లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. దాంట్లోనే జీలకర్ర ఆవాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిటుపట్లాడిన తర్వాత అవి వేగిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ మంచిగా లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు వేసేసుకొని మంచిగా పోపులో అంతా కలిసిపోయేలాగా మంచిగా కలిపేసుకోవాలి క్యాబేజీని అయితే. దాని తర్వాత పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలి. పోపు మాడకుండా వద్దని నేనైతే ఇలా క్యాబేజీ ముక్కలు వేసినాక పసుపు వేసాను. సో మంచిగా పసుపు కలిసిపోయేలా మంచిగా కలిపేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి అలా ఉడికించండి క్యాబేజీని. అది నూనెలోనే మంచిగా మగ్గిపోతుంది, ఆయిల్లోనే ఫ్రై అయిపోతుంది అనమాట. సో తర్వాత మరొకసారి కలిపేసి దానిపైన ఉప్పు కారం చల్లేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత అలాగే మూత పెట్టి మగ్గనివ్వండి. అలాగే ఫ్రై చేస్తూ ఉండాలి మనము. క్యాబేజీలోంచి వాటర్ అనేది వస్తుంది. సో వాటర్ అంతా పోయే వరకు మనం ఇట్లా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. సో ఈజీగా అయితే రెడీ అయిపోతుంది చూడండి క్యాబేజీ ఫ్రై. ఇదైతే చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇందులో మనం ఆలు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో క్యాబేజీ ఫ్రై అయితే సింపుల్గా రెడీ అయిపోయింది చూడండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే ఈజీగా రెడీ అయిపోతుంది. నేనైతే దీనికి కాంబినేషన్గా చపాతీ చేశాను. చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంది. సో మనం దీనిలో ఆలు ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. So thanks for watching. Subscribe my channel.